నా పేరు శిరీష. అమ్మమ్మ గారి ఇల్లు అని కాంటెస్ట్ పెట్టినప్పుడు నాకు ఆ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అప్పటి రోజులు అన్నీ గుర్తొచ్చినాయి నాకు. Thank you, Vasavi, for selecting this topic. చాలా మంచి టాపిక్. అప్పటి రోజులన్నీ మళ్ళీ రివైండ్ అయినట్టు, కళ్ళ ముందు తిరిగినట్టు అట్లా అనిపించింది. మేము అమ్మమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉండేవారు. మేము వేరే ఊర్లో ఉండేవాళ్ళము. సో, మా ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయి? ఎప్పుడెప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తాము అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. జస్ట్ ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి. లాస్ట్ ఎగ్జామ్ అన్న రోజు, ఆ రోజు నైట్‌కే ముందే టికెట్స్ బుక్ చేసుకోవడము, ట్రావెల్ చేయడం జరిగేది. ఇంకా వెళ్ళినాక అసలు ఇంకా మర్చిపోయేవాళ్ళం అసలు మా ఇల్లు గానీ, అక్కడ ఫ్రెండ్స్ గానీ అట్లా. అక్కడికెళ్తే ఆ 1 ఆర్ 2 మంత్స్ ఉండేవాళ్ళం అక్కడ. ఇంకా మామూలుగా కాదు అసలు అల్లరి కజిన్స్ అందరం గూడా. అమ్మమ్మ వాళ్ళకి అలాగే మేము వెళ్ళినాక బాగా సందడి అనిపించేది వాళ్ళు కూడా. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళేవాళ్ళమో, వచ్చేటప్పుడు అంత చాలా బాధ అనిపించేది. మళ్ళీ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కదా కలిసేది అని. సో, ఒక్కొక్క మూమెంట్, ఒక్కొక్క మూమెంట్ షేర్ చేసుకుంటా నేను. ఇప్పుడు సమ్మర్ అయినా గూడా ఇంటి ముందు ఇండిపెండెంట్ హౌస్ అయ్యే వరకు కొంచెం ప్లేస్ ఉండిందనమాట. సో, అక్కడ క్రికెట్ ఆడడము. ఇప్పుడు ఇంతమంది కజిన్స్ అయ్యే వరకు క్రికెట్ బ్యాట్స్ అయ్యి అన్‌సఫిషియెంట్‌గా లేకపోతే కొబ్బరి చెట్టు ఉండేదనమాట. కొబ్బరి చెట్టుది మట్ట ఉంటది కదా! దాంతో ఒకళ్ళు ఎప్పుడైనా బ్యాటింగ్ అట్లా చేసేవారనమాట అట్లా. Then ఇంకా పక్కింట్లో, ఎదురింట్లో అట్లా ఉసిరికాయ చెట్లు అవి ఇవి ఉంటే వెళ్ళి కోసుకొని <laughs> రావడం, వాళ్ళేమో అరుస్తుంటే పరిగెట్టుకొని వచ్చేయడము అవన్నీ. ఇంకా తర్వాత మూవీస్ అప్పుడు క్యాసెట్స్, వీడియో క్యాసెట్స్ ఉండేవన్నమాట. సో, మా మామయ్య వాళ్ళు వీడియో లైబ్రరీ నుంచి తీసుకొని వచ్చేవారు. అవి చూస్తా ఉండేవాళ్ళం కంటిన్యూయస్‌గా. ఇంకా అసలు ఒక్కొక్క రోజైతే నైట్ పడుకోండి, పడుకోండి అని వాళ్ళు కోపడి పడుకోమంటే ఇంకా అట్లా పడుకునేవాళ్ళం. అసలు కంటిన్యూయస్‌గా డే అంతా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మూవీస్ చూస్తుండేవాళ్ళము. ఇంకా అలాగే మామిడి పండ్లు, ముంజలు ఇవన్నీ సమ్మర్ అంటే అందరికీ మనకు కామన్‌గా దొరికి సీజనల్ ఐటెమ్స్. సో, అవన్నీ తెచ్చిపెట్టేవారు. ముందు అందరం ఎవరికి వాళ్ళకి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని సెలెక్ట్ చేసుకొని ఉంచుకునేవాళ్ళం, పక్కకు దాచేసుకునే వాళ్ళము. ఇంకా అమ్మమ్మ ముందు నుంచే స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేపిచ్చి, స్వీట్స్ అవి ప్రిపేర్ చేసి ఉంచేవారు మేము వెళ్ళే ముందే. అలాగే అప్పుడు వెళ్ళినాక కూడా ఎవరికి ఏది ఇష్టము ఐటము ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అట్లా చిన్న చిన్న దోసలు వేసి ఇచ్చేవారు. చిన్న చిన్న పూరీలు అట్లా. పాపం తను అంత కష్టపడేవారు. కానీ సంతోషంగా చేసేవారు మాకు ఇష్టము అని చెప్పి. మేము ఇష్టపడేవాళ్ళం అమ్మమ్మ వంటలు. ఇప్పటికీ కూడా చారు చేసుకుంటే అమ్మమ్మ చారా అని అనే పేరు ఉంటది. చారు అని గాని ఏమి వేరే అనము. అమ్మమ్మ చారా అంటాం అంతే. అట్లనే తన అమ్మమ్మ చేసే కొన్ని ఐటెమ్స్ మాకు చాలా ఇష్టము. అవి అమ్మ వాళ్ళు చేసినా, మళ్ళీ మేము చేసుకున్నా ఆ టేస్ట్ రాదు. అమ్మమ్మ చేతి వంట టేస్ట్ అమ్మమ్మదే. అమ్మ చేతి వంట టేస్ట్ అమ్మదే. ఇంకా వాళ్ళది లాగా నాకు రాదు. సో, బట్ ఆ తృప్తి వేరే ఉంటది వాళ్ళు చేసింది. ఆలు పులావ్ చేసేవారు అమ్మమ్మ, చాలా బావుండేది. మా మా అమ్మ గూడా చేస్తారు. బావుంటది అది గూడా. ఎవరి చేతి టేస్ట్ వాళ్ళదనిపిస్తది. అలాగే ఇంకా రకరకాలు ఇంకా పూరి అంటే సింపుల్ అనిపించడానికి మనకి ఎప్పుడు నార్మల్‌గా చేసే ఐటెమ్సే అనిపిస్తది. కానీ మాకేంటంటే మాకిష్టమైనవి చేశారని మాకొక తృప్తి. వాళ్ళకేంటి మాకిష్టమైనవి చేసేసి పెట్టారని వాళ్ళకో సంతృప్తి ఉండేది. వాళ్ళకి చాలా మేము ఎళ్తే అసలు చాలా సంతోషంగా అనిపిచ్చేది వాళ్ళకి. ఇంకా అట్లా అన్నీ చూపిచ్చేవారు. ఇప్పుడు హైదరాబాద్‌లో జూ పార్క్ అని, బిర్లా మందిర్, గార్డెన్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళేవారు. ఇంట్లో గూడా మాతో పాటు ఆడుకునేవారు మా తాత అట్లా. ఇప్పుడు కానీ మా అమ్మమ్మ, తాత ఇద్దరూ లేరు. ఆ రోజులు మళ్ళీ రావు కూడా ఇంకా. చాలా చాలా అసలు ఎంజాయ్ చేసాము. ఆహ్, ఆహ్, కజిన్స్‌తో కొట్లాటలు, అంటే జస్ట్ టీజింగ్, ఒకళ్ళనొకళ్ళు టీజ్ చేసుకోవడము, ఇవన్నీ నైట్ ఇంకా లేట్ నైట్ పడుకోవడము, కబుర్లు చెప్పుకోవడము, మూవీస్ చూసుకోవడము. అసలు ఒకటని కాదు, అందరం చాలామంది ఉండేవాళ్ళం. సో, మేడ పైన పడుకునేవాళ్ళం టెర్రస్ మీద. సో, ఇంకా అలా పడుకున్నోళ్ళు ఏమో పడుకునేవాళ్ళు, మిగతా వాళ్ళం మాట్లాడుకునేవాళ్ళం కజిన్స్ అందరము. ఇంకా మళ్ళీ పెద్దోళ్ళు లేసి కోప్పడి పడుకోమంటే అప్పుడు పడుకునేవాళ్ళము. రియల్లీ మెమరబుల్ డేస్ అవి ఎప్పటికీ మర్చిపోలేము. కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది. అన్నీ అవన్నీ తిరిగి ఈ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి ఆ రోజులన్నీ. జాయింట్ ఫ్యామిలీ అమ్మమ్మ వాళ్ళది. సో, ఇంకా అసలు ఏదైనా ఫంక్షన్ అయినా కూడా ఇంట్లో ఉన్న వీళ్ళ అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెలు, వాళ్ళ పిల్లలు అంతా మా అందరం కలిపి మినిమమ్ 50 ప్లస్సే ఉండేవాళ్ళము. అసలు చాలా సందడి సందడి సందడిగా ఉండేది. మళ్ళీ రిటర్న్ బ్యాక్ లైఫ్‌కి వస్తే మన ఫ్యామిలీ మనము నలుగురు, ఐదుగురము ఉండేవాళ్ళం అట్లా. చాలా మిస్ చేసేవాళ్ళము. ఇంకా అమ్మమ్మని, తాతని కూడా బాగా మిస్ చేస్తున్నాము ఇప్పటికి. వాళ్ళు లేరు. ఆహ్, Thank you. దేవుడికి thanks చెప్పుకుంటున్నాను. అలాంటి రోజులు నా లైఫ్‌లో వచ్చి స్పెండ్ చేసినందుకు. మాకు ఇంతమంది కజిన్స్ ఉండేవాళ్ళం కదా! అంతమందికి మళ్ళీ లేట్ చేస్తాము తినడము అట్లా అని, అట్లా అని చెప్పి కథలు చెప్తూ, మా పిన్ని గాని, మా అమ్మ గాని కథలు చెప్తూ అట్లా మాకు చేతుల్లో అందరినీ లైన్‌గా కూర్చోబెట్టేవారు సర్కిల్‌లో. సో, అందరికీ చేతిలో ముద్ద పెడుతూ ఏదో స్టోరీస్ చెప్తూ ఉండేవారు. చాలా బాగా అనిపించేది. ఇప్పుడు ఆ రోజులు, ఇప్పుడే జనరేషన్‌కి ఆ రోజులు, ఆ మూమెంట్స్, మన జనరేషన్‌లో ఉన్న మూమెంట్స్ ఇప్పుడు ఇప్పటి రోజులు పిల్లలకి అసలు దొరుకుతాయా అని అనిపిస్తుంది. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి పాసిబుల్ కాదు. అదే ఊర్లో అయినా కూడా పిల్లలు వెళ్ళిపోతారు కానీ అందరూ కలిసి స్పెండ్ చేయడం ఎక్కువ రోజులు ఇదివరకులాగా ఎక్కువ రోజులు స్పెండ్ చేయలేకపోవచ్చు. ఇంకా చాలా చెప్పాలని ఉంది. బట్ వీడియో ఇంకా లెంగ్తీ అయిపోతది. Thank you so much Vasavi once again. Summer అనే వరకు కొత్త పచ్చళ్ళు పెట్టేవారు. సో, ఆవకాయ పచ్చడి బాగా అందరికీ ఇష్టం అనమాట. అమ్మమ్మ పెట్టే ఆవకాయ బాగా ఏదైనా కూడా. కానీ ఆవకాయ ఫ్రెష్‌గా పెట్టిన ఒక 3 డేస్ తర్వాత కంపల్సరీగా అది మళ్ళీ జాడీల్లోకి పెట్టే ముందు ఆవకాయ అన్నం చేసి పెట్టేవారు. అది అమ్మమ్మ స్పెషల్. ఇప్పటికీ ఈ థర్డ్ జనరేషన్ వచ్చినా, ఇప్పటికి మేము థర్డ్, ఫోర్త్ జనరేషన్ వచ్చినా మేము ఇప్పటికీ కూడా చేస్తూ ఉంటాము అలాంటి ఐటెమ్స్ అసలు. కానీ అమ్మమ్మ చేతి ఆవకాయ రుచి అవన్నీ కూడా ఇప్పుడు రావు మాకు అవన్నీ. చాలా మిస్ చేస్తాము. ఇంకా అంటే వంటలనే కాదు, అమ్మమ్మని కూడా చాలా మిస్ చేస్తున్నాము ఇప్పటికీ కూడా. మాకు కావాల్సినయన్నీ తీసుకెళ్ళి ఇప్పించేవారు లేదా తెచ్చిచ్చేవారు. ఇది మేము ఏది అడిగినా మాకు కావాల్సింది తప్పకుండా కాదనకుండా తెచ్చేవారు. మా తాత కానీ, అమ్మమ్మ గానీ, మామ గానీ, మామలు గానీ. నేనైతే బాగా ఎక్కువ వాళ్ళకి చాలా వాళ్ళ దగ్గర కొంచెం ఎక్కువ ఎక్కువ చనువు నాకు. అట్లానే నన్ను బాగా గారాబం కూడా చేసేవారు. అమ్మ వాళ్ళ దగ్గర విడిచి కొన్ని రోజులు అక్కడ ఉంటూ ఉండేదాన్ని నేను. చాలా అంటే ఒక టైంలో ఎట్లా అంటే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఒకే ఊర్లో ఉండేవారు. సో, అప్పుడు మా మామయ్యల వాళ్ళు, నేనింకా చిన్నదాన్ని చాలా, స్కూల్‌కి కూడా వెళ్ళట్లేదు. అమ్మ దగ్గరికి వచ్చి నన్ను తీసుకొని <chuckles> ఎత్తుకుని తీసుకొని వెళ్ళిపోయి, చేతిలో ఈవెన్ పాకెట్‌లో పాల బాటిల్ ఉంటది కదా! అది పెట్టుకొని నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా అట్లా నేనంటే చాలా ఇది అసలు చాలా అటాచ్‌మెంట్ వాళ్ళకి ఎక్కువ. నాకు అంతే వాళ్ళతో చాలా అటాచ్‌మెంట్.
అసలు ఇంకా చెప్పలేము. మిగతా అందరి కజిన్స్ కన్నా కంపేరబుల్‌గా నేనంటే చాలా అటాచ్‌మెంట్ ఉండేది. అందుకే ఇప్పటికి కూడా ఎప్పుడైనా కూడా ఫస్ట్ నా పేరే వస్తది. ఏదన్నా కూడా నాది నన్ను అంటే ఏదైనా టాపిక్ వచ్చినా నన్ను తలుస్తారు కంపల్సరీగా వాళ్ళందరూ కూడా.